చిలకమ్మ పలికింది చిగురాకు కులికింది, చిలకమ్మ పలికింది చిగురాకు కులికింది, చిరునవ్వు చిలికించవే నీలేత సింగారములికించవే, నీలేత సింగారములికించవే. గోరంక కూసింది గోరింట పూసింది, గోరంక కూసింది గోరింట పూసింది, ముత్యాల మనసీయరా నీ తీపి ముద్దుల్లో ముంచేయరా, నీ తీపి ముద్దుల్లో ముంచేయరా. పాలబుగ్గ కందితే తెలిసింది పూల సిగ్గు పూసిందని. ఆహా బయట కొంగు జారితే తెలిసింది పిల్లగాలి వీచిందని. ఈ సిగ్గు పరువు నేను పలేను, ఈ సిగ్గు పరువు నేను పలేను, నీ కంటి పాపలో దాచుకో నన్ను, దాచుకో నన్ను. చిలకమ్మ పలికింది చిగురాకు కులికింది, చిరునవ్వు చిలికించవే నీలేత సింగారములికించవే. కోయిలమ్మ పాడితే తెలిసింది కొత్త ఋతువు వచ్చిందని. ఆహా కొండవాగు దూకితే తెలిసింది కోడె వయసు పొంగిందని. ఈ వయసు హోరు నేను పలేను, ఈ వయసు హోరు నేను పలేను, నీ కౌగిలింతలో దాచుకో నన్ను, దాచుకో నన్ను. చిలకమ్మ పలికింది చిగురాకు కులికింది, గోరంక కూసింది గోరింట పూసింది, చిరునవ్వు చిలికించవే నీలేత సింగారములికించవే, నీ తీపి ముద్దుల్లో ముంచేయరా.